Welcome to PM7 Politics. రోజుకి 1.3 క్రోర్స్ ఇస్తానని చెప్పినా కూడా రాజమౌళి ఆఫర్ ని రిజెక్ట్ చేసిన బాలీవుడ్ లెజెండ్ దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తీస్తున్న అతి భారీ ప్రాజెక్ట్ SSMB29 పై ఓ హాట్ అప్డేట్ వెలుగు చూసింది. ఇండియన్ అడ్వెంచర్ థ్రిల్లర్ గా రూపుదిద్దుకుంటున్న ఈ సినిమాకు ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో సూపర్ స్టార్ మహేష్ బాబు లీడ్ రోల్ చేస్తున్నాడు. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా జోనస్, పృథ్వీరాజ్ సుకుమారన్ వంటి స్టార్ కాస్ట్ జతకానుంది. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ చిత్రం బడ్జెట్ దాదాపుగా 1000 కోట్లుగా భావిస్తున్నారు. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో మహేష్ బాబు తండ్రిగా ఒక కీలక పాత్రకు రాజమౌళి గారు ఓ ప్రముఖ బాలీవుడ్ నటుడిని సంప్రదించారు. ఆ నటుడికి 15 రోజుల షెడ్యూల్ కి 20 కోట్లు ఆఫర్ చేశారు. అంటే రోజుకు 1.3 క్రోర్స్. ఆ పాత్ర కోసం స్వయంగా రాజమౌళి గారు ఆయన ఫామ్ హౌస్ కి వెళ్లి కథ చెప్పారు. అయితే పాత్ర చిన్నదిగా అనిపించింది, ఎమోషనల్ డెప్త్ లేదన్న అభిప్రాయంతో ఆ నటుడు ఆ ఆఫర్ ని తిరస్కరించారు. ఆ నటుడు మరెవరో కాదు, నానా పటేకర్. అవును, కంటెంట్ మొదట క్యాష్ తర్వాత అన్నట్లు నానా గారు డబ్బు కంటే పాత్రకే ప్రాముఖ్యతనిచ్చారు. నానా పటేకర్ తప్పుకోవడంతో ఇప్పుడు ఆ పాత్ర కోసం మరో బలమైన నటుడు కోసం వెతుకులాట సాగుతోంది. ఈ పాత్ర భారీ ఎమోషనల్ డిమాండ్ ఉన్నందున చాలా జాగ్రత్తగా కాస్టింగ్ జరుగుతోంది. ఇంకా బోలెడు రహస్యాలు, హైప్, హాలీవుడ్ స్థాయి టెక్నికల్ టీమ్ తో ఈ సినిమా పాన్ ఇండియన్ స్థాయిలో హంగామా చేయబోతోంది.